హలో అండి, నమస్తే. ఈరోజు వచ్చేసి మీకు ఈ రెసిపీ వచ్చేసి వెల్లుల్లి ఊరగాయ రెసిపీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్నవి పొట్టు తీసేసుకొని ఇవి వచ్చేసి ఒక యాభై గ్రాములు ఉంటాయేమో, నేను కొలత అనేది చూపిస్తాను వేసేటప్పుడు. చింతపండు కూడా మనం ముందుగా నానబె వేడి నీళ్ళలో నానబెట్టుకొని గుజ్జు అనేది తీసి పెట్టుకోవాలి. ఇది కూడా ఒక వంద గ్రాములు తీసుకోవాలి. మనం ఈ క్వాలిటీని బట్టి ఇవి కొంచెం కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనకు ఉప్పు కారం అనేది వెల్లుల్లి అనేది ఎలా చేస్తానో ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, కొలెస్ట్రాల్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది చిన్ని వెల్లుల్లిపాయలు తింటే కూడాను. అందువల్ల ఇది ఈజీగా చేసుకోవచ్చు. మనం టిఫిన్ లేక దోశలు లేక ఇడ్లీలు లేక కూడా చట్నీలు లేనప్పుడు ఇది వేసుకొని తిన్నా కూడా చాలా మంచిది. పొద్దున్నే మనం టిఫిన్లో కూడా తీసుకున్నా కూడా చాలా మంచిది కదా. చూపిస్తున్నాను ప్రాసెస్. ఫస్ట్గా ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టద్ది. మీరు పప్పుల నూనె కానివ్వండి, ఏ ఆయిల్ అయినా తీసుకుని, మీరు శనగ నూనె కావాలంటే వేరుశనగల నూనె తీసుకోండి, లేదంటే ఇంక ఆయిల్ మన ఇంట్లో ఉన్న దాంతోనే నేను నేను వచ్చి సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను. పప్పుల నూనె అంటే ఏం వేసుకోవటం లేదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఈ మనం తొక్కులు తీసుకోవడమేనో కష్టము. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ముందు తెల్లవాయలు ఇవి వెల్లుల్లి వేసుకొని కొంచెం లైట్గా, మరీ ఎక్కువ వేయించబాకండి, ఒక ఐదు నిమిషాలు. ఎందుకంటే అవి కొంచెం ఘాటుతనం కూడా తగ్గదు డైరెక్ట్గా వేసుకుంటే. ఎందువల్లంటే మనకి కొంచెం పా అప్పుడు వెంటనే చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత వచ్చేసి దీంట్లో మనం తీసి పెట్టుకున్న ముందు చింతపండు గుజ్జు కూడా, ఇది వేడి నీళ్ళు వేసే కాసుకొని గుజ్జు అంతా తీసి పెట్టుకున్నానికి ఈ గుజ్జు కూడా మనం ఆయిల్లోనే ఉడకబెట్టుకుందాం. ఇది కొంచెం ఉడకనివ్వండి, ఆయిల్లోనే ఉడకనిస్తే చింతపండు గుజ్జు అనేది మనకు చెడిపోదు. నెల రోజులు లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. లే మనం అట్లాగే పెట్టేసామనుకో, చింతపండు ఇట్లాగే వేసేసామనుకోండి, బూజు అనేది వస్తుంది. ఆయిల్లో ఉడకబెట్టేస్తే ఈ ఈ వెల్లుల్లికి కూడా ఆ పులుపుదనం కూడా తగదు. మనం తినేటప్పుడు కొంచెం ఉప్పు పులుపు కారంగా అట్లా బాగుంటుంది ఇది. ఇప్పుడు వచ్చి కారం వచ్చి మీరు ఆడిచ్చిన కారం అయితే కారం అదైతే కొంచెం గుచ్చుతుంది. అంగ మనం బయట ఆశీర్వాదం మీరు అలాంటివి అయితే కొంచెం చూసుకొని వేసుకోండి. ఘాటు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. మనం అదే ఆడిచ్చిన మరపడికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇప్పుడు పసుపు కూడా అదొక మూడు స్పూన్లు కారం తీసుకున్నాను. కారం అనేది కొంచెం తక్కువే పట్టదు, ఎందుకంటే వెల్లుల్లి కొంచెం ఘాటుగా ఉంటాయి కదా. ఇప్పుడు మెంతులు మెంతులు ఆవాలు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవడమే. అది ఒకటిన్నర స్పూన్ వేసాను.
ఇప్పుడు ఉప్పు వచ్చేసి మనం డైరెక్ట్గా కళ్ళు ఉప్పు వేయటం లేదు. ఉప్పు వచ్చేసి ఒకటిన్నర స్పూన్ ఇది సాల్ట్ వేస్తున్నాను. మనం కల్లుప్పుకు బదులు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు చూసుకొని మళ్ళీ కలుపుకోండి. కారం కూడా మనం చూసుకొని, నా నేను తీసుకున్న క్వాలిటీ కారం సరిపోవట్లేదు, ఇంకొక అర స్పూన్ వేసుకుంటున్నాను. మనం చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంక ఉప్పు కూడా కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాల్సి వస్తుంది. మొత్తం ఆయిల్ ఇంకా సరిపోద్ది. మనం వేసిన ఆయిలే, మీకు ఇంకొంచెం కావాలంటే పచ్చి ఆయిల్ కూడా వేసేసుకోండి డైరెక్ట్గా. మీరు మీరు వెంటనే అన్నంలో కూడా తినేయొచ్చు. ఇది వెంటనే మనం ఎప్పటికప్పుడు చేసేసుకొని చే తినేయొచ్చు. ఇది ఇది కనీసం ఒక నెల రోజులైనా నిలువ ఉంటుంది. అయిపోయింది కదా. మనం ఇది తీసుకొని గ్లాస్ బౌల్లో కానీ దేంట్లోనే వేసి పెట్టుకుంటే కనీసం ఒక నెల రోజులు నిలువ ఉంటుంది. ఇదిగోండి చల్లారాక చాలా ఈజీ. వెల్లుల్లి అసలు ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటిలో ఇది టిఫిన్ లేక కానివ్వండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలు లేక కానివ్వండి, మార్నింగ్ టిఫిన్ చట్నీలు చేసుకోలేనప్పుడు వేసుకొని తినేయొచ్చు. మనం ఒక గంట తర్వాత చూస్తే ఇదిగోండి ఇట్లాగే చేసి పెట్టేసి ఉంచాక ఇదిగోండి ఆయిల్ అంతా ఇలా తేలుతుంది. ఇప్పుడు నేను గ్లాస్ బౌల్లో తీసి పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇలా తీసి పెట్టేసుకున్నాను కదా. మనం ఒక ఇంకా రెండు మూడు నెలలు ఎక్స్ట్రా కూడా కావాలి కూడా అంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి ఎప్పుడు కావాలంటే కొంచెం గిన్నెలో తీసుకొని తీసుకుంటే తిని తీసుకోవచ్చు. ఇది రైస్లోకి కూడా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు వెల్లుల్లి ఊరగాయ అనేది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి.